అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి
జై. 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 జై.
జై కొబ్బరి ముక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లుడు స్వామీజీ గారు చెప్పిన దాంట్లో ఏదో పరమార్థం ఉంటుంది. కొబ్బరి ముక్క అంటే దాని విలువ వేరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే అది విలువ వేరు. క్లియర్గా అడిగి తెలుసుకుందాం. స్వామి
చెప్పండి నాయన.
జై కొబ్బరి ముక్క అన్నారు కదా స్వామి.
అవును నాయన.
దాన్ని కొంచెం వివరిస్తారా స్వామి?
అదెంత పని నాయనా.
చెప్పండి స్వామి.
కొబ్బరి ముక్క అంటే ఏమనుకుంటున్నారు నాయన?
స్వామి
మహాశక్తివంతమైనది.
ఆహాహాహా.
దాని ద్వారా ఎంత శక్తి వస్తుందనుకుంటున్నారు? 1000 గుర్రాలు పరిగెత్తినంత శక్తి నాయనా.
ఎంత గొప్పగా సెలవిచ్చారు
స్వామి, అన్నం తినవలసిన అవసరం లేదా?
అన్నం తినటం నామ మాత్రం నాయన.
స్వామి.
కానీ శక్తి వచ్చేది ఆ కొబ్బరి ముక్క వల్లనే.
ఆహాహాహా. బాగా సెలవిచ్చారు స్వామి. తర్వాత స్వామి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క రహస్యం చెప్పండి స్వామి.
అవునాయనా, మీరు పరిగెత్తాలంటే పరిగెత్తిస్తుంటారు, కానీ జనాల వాక్కుల వల్ల మీకు బీపీ షుగర్ పెరుగుతుంది కదా నాయన.
అవును స్వామి.
ఆ బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటేనే మీరు పరుగెత్తిస్తారు కదా. మరి ఆ బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి నాయన.
స్వామి
అప్పుడే మీరు ప్రశాంతంగా మహావేగంగా పరుగెత్తగలరు నాయన.
ఆహా, ఎంత గొప్పగా.
ఏమి సెలవిచ్చారు స్వామి. ఆహా ఆహా.
అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి.
జై. జై. మీలాంటి గురువులు పొందడం మా అదృష్టం స్వామి. అల్లుడు నమస్కారం పెట్టు స్వామి, ఆశీర్వాదం తీసుకో.
ఇంతకు మీరు వచ్చిన సత్కార్యం ఏంటి నాయనా?
స్వామి, ఏ పని అంటారా?
ఏమైంది నాయనా, మరి అంత బాధపడుతుంది?
చూడండి స్వామి,
చూస్తూనే ఉన్నాను స్వామి.
ముక్కు మచ్చలాంటి బాబు నా అల్లుడు స్వామి.
అయ్యో,
చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకున్నాను. చెప్పరా
ఏమని సెలవు స్వామి, అదంతా మీ దివ్య దృష్టికే సంభూతి.
స్వామి. స్వామి
అయినా వివరించవలేదు కదా నాయనా.
స్వామి, నేను వివరిస్తాను.
సెలవు నాయన.
11 రోజుల క్రితం
నాయనా.
వీడికి పెళ్లి చేశాను స్వామి. నిన్నటికి నిన్న స్వామి శోభనం గదిలోకి నాకు అర్థం కావట్లేదు స్వామి. వీడి పై చూసి మాకు గజ్జలు వణుకుతున్నాయి స్వామి. స్వామి మీరే చెప్పండి స్వామి,
పరిష్కారం నువ్వే చూపాల స్వామి.
దీనికి ఏదో ఒకటి చేయండి స్వామి. చూడండి స్వామి, ముక్కు పచ్చలారు పిల్లలు.
అంటే విషయం లోపించిందన్నమాట.
స్వామి ఎలాగైనా స్వామి తిమ్మిని బొమ్మలు చేసి, లేకపోతే బొమ్మలు తిమ్మిని చేసి
ఈ సమస్య నుంచి పరిష్కారం చూపాలి స్వామి.
దీన్ని స్వామి శోభన్ మీద పోవాలంటే అలా పోవాలి కంటే మీరు ఆశీర్వదించండి స్వామి.
అలాగే నాయన.
వీడు పిల్లలు పోతాడు స్వామి.
చెప్పు చెప్పు పప్పు పప్పు చెప్పు చెప్పు.
స్వామి చెప్పు.
ఏ మూర్ఖ శిఖామణి, ఆ చెప్పుతో పని రా, నీ చెప్పు నువ్వే పోతా.
తప్పేది స్వామి, తప్పేది, తప్పేది స్వామి, క్షమించండి.
ఓం ఫట్. నువ్వు చేసిన తప్పిదానికి దురద పెడుతున్న నా గడ్డాన్ని దువ్వు.
అలాగే స్వామి.
స్వామి కోపం వచ్చింది, నువ్వు పోయి
వద్దంటే ఏములాడపోతాను అంటడే, పోరగాడి గుండు ఆడకిస్తానంటడే, రాకపోగా ఎక్కడిగా మూట ముళ్ళ పైలమే, కరీంనగర్ జిల్లా చేరే చూస్తానంటవే, పాటా పైలమే అవ్వా, మూటా పైలమే అవ్వా,
కోపం తగ్గించుకోండి స్వామి, పసిపిల్లాడు.
ఊ.
మాటా పైలమే.
స్వామి, స్వామి నాకు దువ్వెనిచ్చింది, నాకు కదా స్వామి దువ్వెనే?
ఊ.
నీకా స్వామి తెలియదు స్వామి. మా చూసి దువ్వెనెత్తినాడు, నేను కూడా చూస్తే అబ్బో ఇప్పుడు. స్వామి ఆహాహా. ఆహాహా. స్వామి మీ కోపం తగ్గినదా? అల్లుడు కాదు స్వామికి లోపల పెళ్ళి రెండు మూడు చచ్చినట్టున్నాయి.
తగ్గింది నాయన, తగ్గింది.
ఆహాహా. స్వామి మేము చరితార్థులం స్వామి. స్వామి మరి ఈ దువ్వెన?
మూర్ఖ, అది నీకే ప్రసాదం, దాంతో తీసుకో.
మరి దీన్ని ఏం చేయమంటారు
ఓ లభు, అది నీకే ప్రసాదం.
స్వామి అల్లుడు స్వామి, సమస్యకు పరిష్కారం చెప్పండి స్వామి.
మహాప్రసాద్.
మీరు వచ్చిన సమస్య అర్థమైంది నాయన.
ధన్యులం స్వామి, ధన్యులం.
ఓం ఫట్.
స్వామి, స్వామి,
ఇది తీసుకెళ్ళి నమిలి తినేసేయి నాయన.
మహాప్రసాదం.
మహాశక్తి వస్తుంది, 1000 గుర్రాల బలం వస్తుంది. అప్పుడు 1000 గుర్రాల శక్తితో పరుగులు తీస్తావు నాయన. ఆనందించు.
ఆహాహా స్వామి, మా అల్లుని అనుగ్రహించారు. మరి నిన్ను ఆశీర్వదించండి స్వామి.
నీకును ఈ వయసులో కావాలా నాయన?
అవును స్వామి.
అలాగే నాయన. ఈయన పుట్టు పోయాడు.